హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇది ఏంటా అనుకున్నారా? ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, కమ్మగా అండ్ సింపుల్గా ఈజీగా అయిపోయే బీన్స్ ఫ్రై అనమాట. చూడండి, చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకండి, నేనున్నాను కదా చెప్పడానికి. దీనికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దామా? అయితే ఇంకా మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. బీన్స్ కాయలను క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియను ఇలా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే పోపు దినుసులు, ఇది వచ్చేసి పొడి అనమాట. శనక్కాయ పప్పులు, కొబ్బరి, తగినంత కారం, అలాగే రుచికి సరిపడా సాల్టు, ఇంకా తెల్లగడ్డ అదంతా వేసి మిక్సీ పట్టేసుకొని ఇలా పొడి చేసి పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒక బాండిల్ పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడవనివ్వండి. ఆయిల్ అనేది వేడైంది కదా, ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులు వేసుకుందాం. ఇవి కొంచెం చిటపటలాడనివ్వండి. చిటపటలాడాయి కదా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. దీన్ని కలబెట్టుకుంటూ ఒక రెండు నిమిషాలలో ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం బీన్స్ కాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పుల పొడిలో వేసున్నాం కదా, కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. మళ్ళీ పప్పుల పొడి వేసిన తర్వాత మళ్ళీ అంతా అడ్జస్ట్ చేసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోండి. ముందుగానే మనం ఎక్కువ వేసుకుంటే మళ్ళీ సాల్ట్ అనేది ఎక్కువ అవుతుంది కదా, కాబట్టి ఇప్పుడు కొంచెం చూసి వేసుకోండి. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకుందరు. ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టేసుకుందాం. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ బీన్స్కాయ అనేది ఉడికించుకుందాం. అండి, కాయలు అనేటివి ఒకసారి మనం కలబెట్టుకుంటూ చూద్దాం. చూడండి, మొత్తానికైతే సగభాగం ఉడికాయి కదా, ఇంకొద్దిసేపు అనేది కాయ అనేది ఉడకనివ్వండి. ఇలా కలబెట్టుకుంటూ ఉడికించండి.
చూడండి, బీరకాయలు అయితే బాగా ఉడికి ఫ్రై అయిపోయినాయి కదా. మనము ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు తొందరగా అనేది ఉడుకుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో, మనకు టైం కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇందులో మనము పప్పుల పొడి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలబెట్టేసుకోండి. ఇలా పొడేసుకున్నారు కదా, దీన్ని అంతా బాగా కలబెట్టేసుకొని ఒక నిమిషం పాటు అలా కలబెట్టుకుంటూ ఉండండి. బీన్స్ ఫ్రై అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఫైనల్గా అయితే సింపుల్గా టేస్టీగా ఉండే బీన్స్ ఫ్రై అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు టైం కూడా ఎక్కువ పట్టదు కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై అనేది చేస్తే చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట. మరి ఎందుకంటే లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.